అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా కదా, ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకమై రాయిలా, ఓ షర్మిలా, రాయిలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, తప్పని బాణంలా పెరుగని వేగంలా రాయిలా, ఓ షర్మిలా, రాయిలా.
మీడియా మిత్రులకు, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన మాట్లాడతారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డకి స్వాగతం, సుస్వాగతం. ఎమ్మిగనూరు ఆశీర్వ జనానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఈ ఎమ్మె
నేత ఇక్కడ ఆర్టీఎస్ రైట్ ఛానల్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఇటున్నటువంటి ఎల్ఎల్సి దాని మీద పోరాటాలు కావచ్చు, ఇక్కడ నీళ్లు వచ్చినాయంటే ఈ రోజు మన రైతులు ఈ రోజు వలసలు ఆగడానికి ఏదైనా ప్రయత్నం చేసిన ఏకైక నాయకుడు ఎవరైనా ఆ రోజు దివంగత నేత శాంక్షన్ చేసినటువంటి 44 కోట్లతో శాంక్షన్ చేసినటువంటి డ్రైనేజ్ పనులను ఇంతవరకే కూడా 15 ఏళ్లు వేరే ప్రభుత్వాలు వచ్చిపోయినా కూడా ఇంతవరకే కూడా ఎవరూ చేయని దుస్థితిలో ఈ రోజు ఈ నియోజకవర్గం ఉంది. ఈ నియోజకవర్గానికి ఏదైనా న్యాయం జరగాలంటే తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు యువకులైనటువంటి మా
ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రాజ్యాంగాన్ని మార్చాల మాట ఇచ్చాను, మాట తప్పును మడమ తిప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేశావు, ఎక్కడ క్యాలెండర్ ని ప్రతి సంవత్సరం ఇంప్లిమెంట్ చేశావు, ఎక్కడ డిఎస్సిని విడుదల చేశావు, అదేవిధంగా ఎక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రాయంలో నడిపావా అని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్
ఈ స్థానికంగా ఉండకుండా హైదరాబాద్లో సంసారం పెట్టుకొని 2 నెలలకు 3 నెలలకు ఒకసారి వచ్చి ఏదో చుట్టము చూపుగా ఏదో పిక్నిక్ గా వచ్చినట్లు ఎమ్మిగనూరుకు వచ్చిపోతున్నారు. కాబట్టి ఇక్కడ లోకల్ అభ్యర్థిని మీరు కాంగ్రెస్ అభ్యర్థిని ఎమ్మెల్యే అభ్యర్థికి సపోర్ట్ చేసి హస్తం గుర్తుకు ఓటేసి, అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయిన నేను లక్కిటు రాంపుల్ల యాదవ్ గారు నన్ను కూడా మీరు ఆస్వాదించి నాకు కూడా హస్తం గుర్తుగా ఓటేసి మమ్మల్ని అంత ఆస్వాదిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. ఎన్నికలు వచ్చేసాయన్నా, 5 సంవత్సరాలు అయింది మీరు ఓట్లేశారు. మళ్ళీ 5 సంవత్సరాలు గడిచిపోయాక ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎవరికి వేయాలన్న ఆలోచన ఉందో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఒకవైపు తెలుగుదేశం ఉంది, ఇంకోవైపు వైసీపీ ఉంది, ఇంకోవైపు కాంగ్రెస్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న బుట్టా రేణుకమ్మను పక్కన పెట్టుకొని నా చెల్లెలు అని చెప్పి చాలా పేదరాలు అని చెప్పాడట కదా, నిజమేనా? పాపం ఏమీ లేదట కదా. చెవులో పూలు కాదు క్యాబేజీలు పెడుతున్నారన్నా, అర్థమవుతుందా? ఏమి డబ్బులు లేకపోతే సిద్ధం పెద్ద పెద్ద సినిమా షూటింగ్ లాగా సభలలో చేస్తున్నారన్నా. ఎంతట ఓటుకి ఎంత? ఎంతట? 3000, 5000. అన్నా ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి.
కానీ ఓటు ఎవరికి వేస్తున్నామని ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఓటు అనేది మీ భవిష్యత్తునే కాదు, మీ బిడ్డల భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం. తప్పుడోళ్ళకేస్తే చరిత్ర క్షమించదు. ఒక్కసారి ఆలోచన చేసి మీ మనస్సాక్షిని అడిగి మీ ఆలోచన చేసి మంచి వాళ్ళకు ఓట్లేయండి. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ రావాలి అంటే మంచి వాళ్ళు అధికారంలో ఉంటేనే అది సాధ్యం. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతారు అనుకున్నా, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ వస్తుంది అనుకున్నా. వచ్చిందా అన్నా? 5 సంవత్సరాలు అయింది. పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు, కోటలలోనే బతికారు. 5 సంవత్సరాలు ప్రజల దగ్గరికి ఎప్పుడూ రాలేదు. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో ప్రజా దర్బారు ఉండేది, గుర్తుందా? ప్రజలు ఎవరైనా సరే వేల మంది రోజుకి కలిసేవారు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అయితే కనీసం మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లేదట. ఇదా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు రైతులు రాజులయ్యారు. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రైతుల్ని ఇక్కడ పెట్టుకున్నాడన్నా, నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు? రుణమాఫీ చేశాడు, ఏది అడిగితే అది చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కనీసం రైతులకి డ్రిప్ వేసుకోవడానికి సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? పంట పండిస్తే మద్దతు ధర ఉందా? మరి ఏం చేసినట్టు? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? 3,000 కోట్లతో ఒక సంవత్సరానికి ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరం అన్నారు. అంటే రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే లేదు అన్నాడు. మరి ఏమైంది? ఇప్పుడు అప్పు లేని రైతు ఉన్నాడా? అప్పు లేని రైతు ఎవరైనా ఉన్నాడన్నా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇదే 5 సంవత్సరాలు క్రితం ఇలాగే మైకు పట్టుకొని 4,000 కోట్లతో పంట నష్టపరిహారానికి ఒక నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరము అన్నాడు. ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే నష్టపరిహారం ఇచ్చాడా? ఇక్కడ చేనేతలు ఎక్కువ. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? టెక్స్టైల్ పార్కు పెడతానన్నారు, పెట్టారా? చేనేతలకు రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా? చేయలేదు. చేనేతలకు ఇల్లులు కట్టిస్తానన్నాడు, కట్టించాడా? చేయలేదు. పెద్ద పెద్ద షెడ్లు కట్టిస్తుంది ప్రభుత్వమే అన్నాడు, మరి ఎందుకు కట్టలేదన్నా? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టే వాళ్ళ వీళ్ళు? ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో జలయజ్ఞం, రాజశేఖర రెడ్డి గారు పెద్దపీట వేసి ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? నేను అధికారం లేకొచ్చిన 6 నెలల్లోనే మొత్తం రాజశేఖర రెడ్డి గారు వదులు వెళ్లిపోయిన అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి 5 సంవత్సరాలైంది. రాజశేఖర రెడ్డి గారు 90% పనులు పూర్తి చేసిన ప్రాజెక్టులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముట్టనన్నా లేదంటే ఇక రాజశేఖర రెడ్డి గారి వారసులు వీళ్ళు ఎలా అవుతారు? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు?
రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో రాజశేఖర రెడ్డి గారు ఏదైనా మాట ఇస్తే ఆ మాట కోసం ప్రాణమైన ఇచ్చేవాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని ఇలాగే 5 సంవత్సరాల క్రితం మైక్ పట్టుకొని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను, పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి మళ్ళీ ఎన్నికలకు ఓట్లే అడగను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను, నా మేనిఫెస్టో అంటే బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా అన్న పూర్తి మద్యపాన నిషేధం? పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా. ఇప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది. వాళ్ళు ఏది అమ్మితే అదే కొనాలట, వాళ్ళకి ఎంత అమ్మితే అంతకే కొనాలట. పాపం ఎంతమంది నాతో క్వార్టర్ బాటిల్ అమ్మా బయట రాష్ట్రాలలో 60 రూపాయలు అయితే మన దగ్గర 250 రూపాయలు ఉందమ్మా అని చెప్తున్నారు. ఎవరిని ఉద్ధరించినట్టు? భూమ్ భూమ్ అట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అన్ని మద్యం షాప్ లో నిలబెట్టుకున్నాడు. అదిగో స్పెషల్ స్టేటస్ అక్కడే ఉంది, అదిగో క్యాపిటల్ సిటీ అక్కడే ఉంది, అదిగో డిఎస్సి అక్కడే ఉంది అన్నట్టుగా తయారైంది. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా యథేచ్ఛగా ఏరులై మారుతుంది మద్యం, డ్రగ్స్ కంటైనర్లలో వేల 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 ఎంత 25,000 కేజీలట అంత కంటైనర్లు డ్రగ్స్ వస్తున్నాయి. ఎంత ధీమాగా తెచ్చుకుంటున్నారు. ఇదేమైనా పరిపాలన? పరిపాలన పట్టిన పీడ. ఒక పక్కేమో లిక్కర్ మాఫియా, వైన్ మాఫియా, ఇంకో పక్కేమో మైన్ మాఫియా, ఇంకో పక్క శాండ్ మాఫియా, ఇంకో పక్క ల్యాండ్ మాఫియా. ఇదంతా సరిపోదన్నట్టు సొంత చిన్నాన్ననే హత్య చేసిన వాళ్ళను పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. హత్య రాజకీయాలు, గుండా రాజకీయాలు, లిక్కర్ల రాజకీయాలు, ఎక్కడ చూసినా మాఫియాలు. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నమ్మి ఓట్లేస్తే, జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఓట్లేస్తే 5 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, నేను బీజేపీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అదే బీజేపీ పార్టీకి వంగి వంగి సలాం చేస్తూ గులాం అయ్యాడు. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? ఏ బీజేపీ పార్టీ అయితే రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారో ఒక మత తత్వ పార్టీ అని, అదే బీజేపీ పార్టీకి గులాం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు కాదన్నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. మళ్ళీ చెప్తున్నా, ఆలోచన చేసి ఓటు వేయండి. ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరింది? ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్ర రాష్ట్రం కోసం 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని రాహుల్ గాంధీ గారు మాటిచ్చారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చారు ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా అన్నది ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా వస్తే ప్రతి నియోజకవర్గంలో 100 కొత్త పరిశ్రమలు వస్తాయి. ప్రతి నియోజకవర్గంలో 100 పరిశ్రమలు వస్తే మనకు ఎంత అభివృద్ధి జరుగును, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చును. ప్రత్యేక హోదా అన్నది మన ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరి లాంటిది. అది ఒక్క కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే సాధ్యమైతుంది. కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఈ రోజు మీ ముందర నిలబడి అడుగుతుంది, రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి అంటే, మీ ఇంటి గడపకు తేవాలి అంటే మీ అందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, హస్తం గుర్తు మీద ఓటేయాలని మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటున్నాం. ఎమ్మెల్యే అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ ఎవరిని నిలబెడుతుందో వాళ్ళకి హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. ఎంపీ అభ్యర్థి రాంపుల్ల యాదవ్ అన్న ఆశీర్వదించాలని, మీకు అందుబాటులో ఉంటాడు, ఆశీర్వదించాలని మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరసు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు మర్చిపోకండి, హస్తం గుర్తన్నా ఆశీర్వదించండి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడప వరకు రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గారి గుర్తు, చేయి గుర్తు. చేయి లేకపోతే ఏమీ లేదు. ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. హస్తం గుర్తు అన్న, ఆశీర్వదించండి. ఉంటా అన్న, ఉంటా అన్నా, ఉంటా అన్నా, ఉంటా.
శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా, గురి తప్పని బంగారు గని వేగంలా, రాయలా, ఓ షర్మిలా, రాయలా, రాజన్న బిడ్డలా, రాయలా, ఓ షర్మిలా, రాయలా, బిడ్డలా. శిల్పి చేతిలో ఉలిలా.